సో నమస్తే, welcome to our channel. మొన్నటికి మొన్న డిఎస్సి ఫలితాలు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా నిన్నటితో పూర్తయింది. అక్టోబర్ 5 తారీఖు కదా, నిన్నటితో పూర్తయింది. అయితే విద్యాశాఖ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ధృవపత్రాల పరిశీలనకు వెళ్ళారో వారికి సంబంధించినటువంటి అప్డేటు, ఒకరికే రెండు పోస్టులు రావు అని విద్యాశాఖ చెప్పడం జరిగింది. ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన తర్వాత మొదటగా స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 అంటే ఒక పోస్టుకు ఒకరిని నిష్పత్తిలో జాబితా విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. తర్వాత ఈ 1:1 స్కూల్ అసిస్టెంట్ అయిపోయిన తర్వాత హెచ్జిటికి సంబంధించినటువంటి 1:1 నిష్పత్తిని రిలీజ్ చేయడం, జాబితా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే స్కూల్ అసిస్టెంట్ మరియు హెచ్జిటి పోస్టుల్లో ఏదో ఒకదానికి ఎంపిక అయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టడం అయితే జరిగింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు 2-3 పోస్టులకు ఎంపిక అవుతున్న పరిస్థితి నెలకొంది. వారు ఏదైనా ఒక దాంట్లో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి అంటే ఏదైనా ఒక దాంట్లో చేరితే ఇప్పుడు 4-5 ఎగ్జామ్స్ రాస్తే అందులో అన్నింట్లో వచ్చినట్లయితే ఇక్కడ ఖాళీ ఏర్పడుతుందని చెప్పడం అయితే జరిగింది. అయితే వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉంటాయి కాబట్టి ఈ పరిస్థితిని నివారించేందుకు తొలుత ఎస్ఏ విభాగంలో 1:1 పోస్టుకు ఒక్కరి చొప్పున జాబితా విడుదల చేస్తామని విద్యాశాఖ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైన వారిది జాబితా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మొదటి జాబితాలో ఉన్న వారెవరైనా రెండో దానిలో ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్లో ఉన్న వారిని వేరు చేస్తామని స్పష్టం చేశారు. ఆ మేరకు సాఫ్ట్వేర్ను కూడా సిద్ధం చేయడం అయితే జరిగిందని చెప్పడం జరిగింది. ఉదాహరణకు సిద్దిపేటలో తీసుకున్నట్లయితే మనకు 43 మంది అభ్యర్థులు 2-3 పోస్టులకైతే ఎంపిక అవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. వారికి డిఈఓ కార్యాలయ సిబ్బంది ముందుగానే ఫోన్ చేసి కూడా ఏ పోస్టు కావాలో డిక్లరేషన్ తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా మొత్తం 11,062 ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి 1:3 నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలన శనివారం అర్ధరాత్రి వరకు కొనసాగడం అయితే జరిగింది. మరోవైపు ఖాళీలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు కూడా అన్ని జిల్లాల్లో ధృవపత్రాల పరిశీలన చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి ఒక ప్రకటనలో కోరడం జరిగింది. తక్కువ సమయంలో టీచర్లకు నియామక పత్రాలు ఇవ్వడం అభినందనీయమని కూడా పొగడడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించి 17 జిల్లాల్లోనే ధృవపత్రాల పరిశీలన కొనసాగడం జరిగింది. ప్రత్యేక అవసరాల పిల్లలకు బోధించే ఉపాధ్యాయులైనటువంటి ఈసారి 220 ఎస్ఏ మరియు 796 ఎడ్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను భర్తీ చేయాల్సి ఉందంట. వీటికి టెట్ అవసరం లేదని అవసరం. ఏప్రిల్లో 62 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో 17 జిల్లాల్లోనే ధృవపత్రాలను పరిశీలన చేశామని, 16 జిల్లాల్లో జరగలేదని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. టీచర్ పోస్టులకు పోటీ పడిన వారిలో అధిక శాతం మంది మహిళలే ఉన్నారు. వివాహం ముందు అండ్ వివాహం తర్వాత ఆధార్ కార్డులో ఇంటి పేర్లు, ఇతర వివరాలు వేరుగా ఉండటంతో ధృవపత్రాలను పరిశీలన సమయంలో డిఈఓలు అభ్యర్థుల యొక్క భర్తలను పిలిచి ఈమె తన భార్య అని లెటర్ కూడా తీసుకోవడం జరిగిందని ఈ ధృవపత్రాల సమయంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ధృవపత్రాల పరిశీలనకు ఎంతమంది హాజరయ్యారంటే 24,466 మంది హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మనకు 1:3 నిష్పత్తిలో మనకు తీసుకున్నట్లయితే 25,924 మందికి అవకాశం కల్పించింది. 25,924 మందికి అవకాశం కల్పిస్తే 24,466 మంది హాజరవ్వడం జరిగింది. దాదాపుగా 1300 మంది వరకు హాజరు కాలేదు. మరి ఏంటో పరిస్థితి మనకు తెలియదు కాబట్టి అది పరిస్థితి. ధృవపత్రాల పరిశీలన తర్వాత ఫస్ట్గా ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు 1:1 నిష్పత్తి తీసుకున్న తర్వాత హెచ్జిటి తుది జాబితా విడుదల అవుతుంది. ఎందుకంటే ఎస్ఏ రాసిన వాళ్ళు హెచ్జిటికి రాశారు అండ్ ఎస్ఏలోనే డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఉంటాయి మనకి, biological science, mathematics, physics, Telugu Pandit, ఇట్లా ఒక్కొక్కరు 3-4 పోస్టులకు కూడా ఎంపిక అవ్వడం జరిగింది. కాబట్టి ఫస్ట్ ఎస్ఏ వాళ్ళను 1:1 నిష్పత్తిలో తీసుకున్న తర్వాత ఇక్కడ ఎస్జిటిలో ఉన్నట్లయితే వాళ్ళను డిలీట్ చేసి ఇక్కడ పోస్టులు మనకు మిగిలితే తర్వాత రోస్టర్ పాయింట్లో తర్వాత వారికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పోస్టులు మిగలకుండా నివారించేందుకు విద్యాశాఖ అయితే చర్యలు చేపట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఇది ఈ రోజటి ఇన్ఫర్మేషన్. Thank you everyone. తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్టు మనకు బూస్టప్గా ఉంటుంది. Thank you, thank you very much.